Welcome welcome sir, welcome. ఎలా ఉన్నారు మేడం గారు? ఇప్పుడు రండి. వెరీ గుడ్, వచ్చేవరకు ఇట్లా.
అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే.
ఓకే సార్, నుంచోండి సార్. ఇద్దరు కలిసి అందరికీ హాయ్ చెప్పండి. Hi hi friends. Sir మీరు ఏం చేస్తుంటారు, ఎక్కడి నుంచి వచ్చారు, మీకు వాళ్ళు తెలియదు కాబట్టి మీరు వాళ్ళతో పరిచయం చేసుకోండి.
నా పేరు ధర్మేంద్ర అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను సోషల్ మీడియా డిజైనర్ని, బీజేపీకి వర్క్ చేస్తాను. ఓకే.
మేడం చెప్పండి. Name, job, job.
నా పేరు Harika, house wife.
Very good. అటువైపు కూర్చోండి సార్, చైర్ అసలు సరిపోద్దు, అది ఎలాగుందో అలాగే ఉంది సార్. ఇది కాదు సార్, అవతల వైపు, అవతల వైపు, అటువైపు కూర్చోండి. మేడం గారు మీరు ఇక్కడ బాధపడకండి. ఇప్పుడు ఉంటుంది. మీలో ఎవరు కంగారు పడకండి. ఏ బాబే మీరు తర్వాత సరే కొద్ది దగ్గరగా ఎదురు బొదురు చక్కగా మేడం గారు ఎలా తిరగండి. Very good. ఒకసారి హాయ్ చెప్పండి అందరికి. హాయ్. ఓకే సార్, ఏం లేదు సార్, మీ మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అవుతుంది, మీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు? Eleven years. ఒక్కసారి గట్టిగా చెప్పండి సార్ గారికి. సార్ ఈ ట్రూప్ మీ బ్యాచ్ ఇక్కడికి ఎంతమంది వచ్చారు ఈరోజు? ఫోర్టీన్ మెంబర్స్ బ్యాచ్ అంతేనా? Fourteen members. సరే వాళ్ళే కాకుండా ఇక్కడ ప్రతి ఒక్కరు మన బంధువులే. సార్ మీ మ్యారేజ్ లెవెన్ ఇయర్స్ అవుతుంది కదా, మిమ్మల్ని సరదాగా ఒక చిన్న క్వశ్చన్ అడుగుతున్నాను, ఎంతమందిలో క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి, తప్పదు. పెళ్ళైన ఎన్ని సంవత్సరాల ఇంటి దగ్గర మేడం గారు మిమ్మల్ని ఎప్పుడైనా ఒక్కసారి కానీ కొట్టారండి? లేదు లేదు. మీకు మళ్ళీ ఉంది, కంగారు పడకండి. ఆగండి. మ్యామ్ మీరు చెప్పండి, మీకు బాగా ప్రేమ కలిగితే ఇంటి దగ్గర ముద్దుగా సార్ గారిని మీరు ఏమని పిలుస్తారు?
ధర్మానే
పిలుస్తారండి. ఓకే, ఏం లేదు సార్, భార్య భర్తలు అన్నాక సరదా సరదాగా అలా ఉంటారనమాట. ఈ సార్కి వచ్చిన చక్కటి అవకాశం ఏంటంటే ఇంతమందిలోని అటు ఆకాశానికి భూమికి మధ్య వాటర్ ఇందులో మూడు నదులు ఉన్నాయి, గోదావరి, శబరి, సీలేరు. మూడు నదులు కలిసిన ప్రాంతంలో పాపికొండ మధ్యన సార్ గారు మన ముందు ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ గా మ్యారేజ్ చేసుకోబోతున్నారు. ఒక్కసారి గట్టిగా చెప్పండి సార్ గారికి. చూద్దాం ఈ మ్యారేజ్ ఎలా ఉంటుందో. ఈ పెళ్లికి వచ్చిన అతిథులు మీరంతా వాళ్ళందరి చేత నూతన వధువులని ఆశీర్వదించాలి. అది ఎలాగంటే ఇలా అక్కడ సార్ ఆడను కంగారు కాగరాజు. టవల్ ఎవరి దగ్గర ఉంటే టవల్ ఇవ్వండి, మీ టవల్ మళ్ళీ మీకు ఇచ్చేస్తాను. టవల్ కానీ స్కార్ప్ కానీ శాలువా కానీ లేదండి ఎవరి దగ్గర? ఖచ్చితంగా అదే ఇక్కడ తీసుకురా కెమెరా రాంబాబు గారు ఇటు మిడిల్లో అలా వస్తే బాగుంటుంది, అనుకున్నారు కనిపిస్తుంది. బాబాయ్ పంపించమ్మా కెప్టెన్. అదంటే కంగారు పడకండి, నా టెంపుల్ దగ్గర ఆగాం కదా, టెంపుల్ దగ్గర తెచ్చిన నక్షత్రాలు అనమాట. రాజు సరే చేతితో కొన్ని తీసుకోండి. మీ మేడం గారు కొన్ని ఇవ్వండి, చేతి కొన్ని ఇవ్వండి, జాగ్రత్త పట్టుకున్నా, ఇవి కావాలి మళ్ళీ అడుగుతాను. దాని చక్కెర ఇట్రా. సరే అక్షంతలు వస్తున్నాయి, అందరు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా చెప్తాను ఏమైనా అక్షంతలు అంతవరకు చేతిలో పట్టుకోండి. సరే స్లిప్పర్ తీసి అలా పక్కన పెట్టండి. మేడం మీరు కూడా మ్యారేజ్ అయిన వారు తీసుకొని మ్యారేజ్ కాని వాళ్ళని తీసుకోవచ్చు. ఎందుకంటే మ్యారేజ్ అయిన వారు తీసుకుని దగ్గరకు వచ్చి మనం ఆశీర్వదించండి. మ్యారేజ్ కాని వాళ్ళు అయితే వాళ్ళకి ఆశీర్వాదాలు తీసుకోవచ్చు, చక్కగా పెళ్ళి అవుతుంది గమ్మున. చూద్దాం ఎలా ఉంటుందో. ఓకే, అలాగే ఈ పెళ్లికి ఒక ఇంపార్టెంట్ సాంగ్ కావాలి. ఇందా సాంగ్ పెట్టు సార్, మీరే రండి, ఏం చేయను అన్నగారు రండి. Welcome sir, పట్టు చేసుకోండి. సార్ గారు వస్తారు సార్. చిగ్గా ఇట్రండి. నాటి బాయ్ సార్. ఏం లేదు సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు గోవర్ధన్ అండి. నేను తెనాలి నుంచి వచ్చానండి.
తెనాలి. ఏ నీది తెనాలి, నాది తెనాలి. సార్ గారి పెళ్లికి పెళ్లి పెద్ద. ఓకే, పెళ్లి పెద్దగా వచ్చారు సార్ గారు. చూద్దాం బాబా దీనా పెళ్లి పెద్ద గారికి. సార్ ఇది మాది కాదు, మనం మాకు ఇచ్చేయాలి. అటు వెళ్ళండి, అలా ఉన్నారు పక్కన. చూద్దాం మ్యారేజ్ ఎలా ఉంటుందో. అందరు తీసుకోండి, నేను చెప్తూ నక్షత్రం ఏమన్నా అంతవరకు చేతిలో పడుకొని. చక్కెర రానా బ్యాక్ సార్ యూత్ ఉన్నారు, ఎవరికైనా ఎలా వస్తారు ఎలా వచ్చు. కమల్ ఒకసారి గట్టిగా చెప్పండి సాంగ్. అరే
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్త పదులు మెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్త పదులు మెట్టినా,
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని,
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని, మసకేయని పున్నమిలా మనికి నింపుకో.
ఓకే సార్, అక్షరాలు తీసుకున్నారు అందరి దగ్గరకు వచ్చి ఒకసారి ఆశీర్వదిస్తే బాగుంటుంది. అందరు తీసుకున్న వాళ్ళు అందరూ వాళ్ళ దగ్గర రావాలి. శాంప్లే నిషాబ్ స్టార్, కమాన్, అందరు రావాలి సార్. వన్ బై వన్ అందరూ వచ్చేయండి. ఓకే, దగ్గర రండి, దగ్గర రండి సార్, ఫ్రంట్ రండి సార్, కొంచెం ఫ్రంట్ రండి.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా
వెరీ గుడ్.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి. అనిపించే అరుదైన అబ్బాయికి మనువండి.
పైకి వచ్చాను సార్, పైకి వచ్చాను, పైకి రండి, దగ్గరకు వస్తారు అందరు, దగ్గర రండి సార్, దగ్గర రండి, పైకి రండి సార్, ఇలా రండి, అందరు రండి, దగ్గర రండి. అక్షరాలు తీసుకోవాలి రండి, పైకి వచ్చాను అమ్మా, పైకి వచ్చాను,
తెలుగింటి పాల సంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లి కనిపించిన జాడ.
పైకి వచ్చాను.
తెలుగింటి పాల సంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లి కనిపించిన జాడ. అటువంటి అపరంజి అమ్మాయిని కనరండి.
కమా సార్, కమా.
కిందికి చూడమ్మా ఈ
Family photo, family photo.
కళ్ళు
ఏ ఫ్యామిలీ ఫ్యామిలీ గో.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆపలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి. అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆపలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి. అనిపించే అరుదైన అబ్బాయికి మనువండి. తెలుగింటి పాల సంద్రము కనిపించిన కూన శ్రీహరి ఇంటి.
ఫ్యామిలీ ఫోటో దిగండి.